హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే మన ఈ వీడియోని చూస్తున్నారో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ అనంత విశ్వం గురించి పూర్తిగా తెలుసుకోవడం ఎంత కష్టమో మనిషి మెదడు గురించి తెలుసుకోవడం కూడా అంతే కష్టం. హ్యూమన్ సైకాలజీ అనేది ఓ అనంతమైన సబ్జెక్ట్. మనిషి మెదడు ప్రవర్తన గురించి చెప్పేదే సైకాలజీ. సాధారణంగా మనకు ఏదైనా కొత్త విషయం అలవాటు కావడానికి ఇరవై ఒక్క రోజులు పడుతుందని చెబుతూ ఉంటారు. నిజానికి సగటు మనిషి కొత్త విషయాన్ని రోజు అలవాటు చేసుకోవడానికి పద్దెనిమిది నుంచి రెండు వందల యాభై నాలుగు రోజుల మధ్య పడుతుంది. సగటున అరవై ఆరు రోజులుగా సైంటిస్టులు చెబుతూ ఉన్నారు. ఒక పనికిరాని ప్రశ్నకు వ్యంగ్యంగా స్పందించేవారు ఆరోగ్యకరమైన మెదడు కలిగి ఉంటారని పలు అధ్యయనాలు తేల్చాయి. సగటు మనిషి మెదడు ముప్పై శాతం సమయం ఏవో ఆలోచనలతో అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. మనిషి మెదడు కొత్త విషయాన్ని అర్థం చేసుకోవడానికి దానిని కొన్ని బ్లాకులుగా విభజిస్తుంది. ఉదాహరణకు ఎవరిదైనా పది అంకెల మొబైల్ నంబర్ గుర్తుపెట్టుకోవడానికి మనం దానిని మూడు లేదా నాలుగు అంకెలుగా విభజిస్తూ ఉంటాం, తెలుసు కదా. మనిషి చనిపోయే ముందు జరిగే ఏడు నిమిషాల నాడీ సంబంధిత కార్యకలాపాల్లో తన జీవితం గురించిన మొత్తం జ్ఞాపకాలు ఓ కలలాగా కనిపిస్తాయట. మనిషి ఏడ్చినప్పుడైనా ఎక్కువగా నవ్వినప్పుడైనా కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తాయని తెలుసు. అయితే ఆనందంతో కంటతడి పెట్టినప్పుడు మొదట కుడి కంటి నుంచి, అదే బాధలో ఏడ్చినప్పుడు మొదట ఎడమ కంటి నుంచి నీళ్లు వస్తాయి. మన వంట మనమే చేసుకుని తింటున్నప్పుడు ఉండే రుచి కంటే మరో వ్యక్తి చేసి పెట్టినప్పుడు ఉండే రుచి ఎక్కువగా అనిపిస్తుంది. ఒక్క నెగిటివ్ విషయం విన్నప్పుడు మన మెదడులోని సుమారు ఐదు పాజిటివ్ జ్ఞాపకాలు దెబ్బతింటాయి. మనిషి ఒకప్పుడు జంతువులను వేటాడి తినేవాడని తెలుసు. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు మనిషి మెదడు సైజు పది శాతం వరకు తగ్గింది. ఎవరిదైనా పర్సు లేదా వాలెట్లు దొరికినప్పుడు అందులో వారి పిల్లల ఫోటోలు ఉంటే దానిని సంబంధిత వ్యక్తికి తిరిగి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని తేలింది. సగటు వ్యక్తి కంటే తెలివైన వ్యక్తులకు స్నేహితులు తక్కువగా ఉంటారు. ఓ వ్యక్తి ఎంత తెలివిగా మారుతుంటే స్నేహితుల ఎంపిక విషయంలో అంత జాగ్రత్తగా వహిస్తారు. రెండు భాషలు తెలిసిన వ్యక్తులు తాము ఒక భాష నుంచి మరో భాషకు మారినప్పుడు అనుకోకుండానే తమ వ్యక్తిత్వాలను మారుస్తూ ఉంటారు. కొందరు వ్యక్తులకు ఒంటరిగా ఉండటం అంటే ఇష్టం. అయితే ఇలా ఇంట్లో ఎక్కువ కాలం పాటు ఒంటరిగా ఉండడం చాలా ప్రమాదకరమని తేలింది. రోజుకు పదహైదు సిగరెట్లు కాలిస్తే ఆరోగ్యానికి కలిగే ప్రమాదంతో ఇది సమానమంట.
ప్రయాణాలు మనిషి మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తున్నట్లు కొన్ని అధ్యయనాలు తేల్చాయి. ఎక్కువగా ప్రయాణాలు చేసే వ్యక్తి డిప్రెషన్, గుండె సంబంధిత వ్యాధుల బారిన పడే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఓ సగటు మనిషి యాభై నుంచి నూట యాభై మాత్రమే అత్యంత సన్నిహితమైన బంధాలు, స్నేహాలు కలిగి ఉండగలరు. పదహారు నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ల వయసు మధ్య ఏర్పడిన సంబంధాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఏ పని చేసినప్పుడైనా ప్లాన్ బి అనేది ఒకటి ముందే ఉంటే ప్లాన్ ఏ సక్సెస్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఈ రోజుల్లో మొబైల్కు ఎంత విలువ ఇస్తున్నారో తెలుసు. అందుకేనేమో ఎవరైనా తమ మొబైల్ పోగొట్టుకున్నప్పుడు, త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నప్పుడు ఎంత భయం కలుగుతుందో అంతలా భయపడుతున్నట్లుగా మనిషి ప్రవర్తనపై జరిపిన అధ్యయనాలు తేల్చాయి. ఓ వ్యక్తి మిమ్మల్ని కనీసం ఇరవై సెకండ్ల పాటు కౌగిలించుకుంటే మీలో హార్మోన్లు వృద్ధి చెంది ఆ వ్యక్తిపై నమ్మకం కలిగేలా చేస్తుంది. మీరు సంతోషంగా ఉన్నప్పుడు శరీరంలో విడుదలయ్యే ఆక్సిటోసినే ఓ చాక్లెట్ తిన్నప్పుడు కూడా విడుదలవుతుంది. ఏ వ్యక్తి అయినా జీవితంలో బిజీగా ఉన్నప్పుడే సంతోషంగా ఉండగలరు. ఎందుకంటే ఏదో పనితో బిజీగా ఉంటే అనవసరమైన విషయాలు, బాధల గురించి ఆలోచించే తీరిక కూడా ఉండదు.